హాయ్ అండి, welcome to my channel. ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు, నేను చేసినవి మీకు నచ్చుతున్నందుకు నిజంగా చాలా చాలా thanks అండి. అందరికీ షేర్ కూడా చేస్తున్నారు, నిజంగా చాలా ధన్యవాదాలు. నిజంగా మీకు కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ ఇప్పుడు చేసే రెసిపీ ఏంటంటే బెల్లం వేసి చేస్తాం, కానీ ఎండతో పని లేదు, అలాగే ఆయిల్ అవసరం లేదు. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ కూడా, తప్పకుండా ట్రై చేయండి. దానికోసం బంగినపల్లి చిన్న మామిడికాయలు దొరికితే తీసుకోండి, దొరకకపోతే కొబ్బరి మామిడి తీసుకోండి. ఈ రెండే ఈ రెసిపీకి ఉపయోగించుకోవాలి. నాకు బంగినపల్లి దొరకలేదు, అందుకని నేను కొబ్బరి మామిడే తెచ్చుకున్నాను. కొబ్బరి మామిడి అనేసరికి మనకు కొంచెం కాయ పెద్దగానే ఉంటుంది కదండి, మనం కట్ చేయాలంటే కొద్దిగా కష్టపడాల్సి వస్తుంది. నేను కష్టపడి నేను ఎలా అయినా కట్ చేశాను. దాంట్లో కొద్దిగా జీడి కూడా ఉంటుంది మనకి. ఆ జీడి కానీ గింజలు కానీ పైన ఉన్న అంటే లోపల ఉన్న తొక్క కానీ అవి లేకుండా చూసుకోండి. చూసుకొని కాయ ముందుగానే మనం కడుగు పెట్టుకుంటాం కాబట్టి ఈ విధంగా సన్నగా, సాధ్యమైనంత సన్నగా కోయండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా కోయండి, కానీ కట్ అయిపోకూడదు, అంటే మొత్తం కట్ అయిపోకూడదు. కాయ అలానే ఉండాలి, సన్నగా మొత్తం గీట్లు పడాలి. నేను మీకు ఇప్పుడు విడదీసి చూపిస్తాను చూడండి. ఇలా ఎందుకు చేసామంటే మన ఇగోండి ఈ విధంగా ఇలా చేసుకున్న తర్వాత మధ్యలోకి ఇరవండి. నేను ఇప్పుడు ఇరుస్తున్నాను, అంటే ఇది పెద్ద కాయ కదా అందుకని మధ్యలో కట్ చేశాను. అదే మామూలు బంగినపల్లి కాయ అనుకోండి, చిన్నదే ఉంటుంది, దాన్ని కట్ చేయని అవసరం లేదు, ఇలా సరిపోతాయి. మరీ ఇంత పెద్దది అంత పెద్దగా ఎందుకులే అని చెప్పేసి నేను ఇలా ముక్కలు చేస్తాను. ఇంకొక ముక్క ఉంది చూసారా, కాయ మొత్తంలో ఒక ముక్క కట్ చేశాను. ఇది రెండో ముక్క కూడా కట్ చేస్తానండి. సన్నగా సాధ్యమైనంత వరకు సన్నగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి చూపిస్తున్నాను దగ్గరగా మీకు జూమ్లో కూడా. కట్ చేసిన తర్వాత అసలు ఎంత ముద్దు వస్తున్నాయో. ఇలా ఎందుకు కట్ చేసామంటే ఇందులో బెల్లం, మనం వేసే బెల్లం కూడా దీంట్లో లోపలికి వెళ్ళాలి. అంటే బెల్లం అంటే బెల్లం కాదు, నేను ఇప్పుడు పంచదారతో చేస్తున్నాను. మొన్న వీడియో బెల్లంతో చేశాను, ఈరోజు ఇది పంచదారతో చేస్తున్నాను. ఎలా అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం. దీంట్లో టెంకి వస్తుందండి, అంటే జీడి పక్కన ఉన్నది అది పక్కన పడేసేయండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నవన్నీ కూడా ఒక గిన్నెలో వేసుకోండి. అరకప్పు పంచదార వేసుకోండి, బెల్లం కాదు, అరకప్పు పంచదార. దాని మీద వేసిన తర్వాత ఒక నిమ్మకాయ తీసుకున్నాను నేను. ఆ నిమ్మకాయ మొత్తం కూడా పిండేస్తున్నాను కాయ కాయ, ఎందుకంటే ఇది మనకి పులుపు అన్నది దిగాలి. కొబ్బరి మామిడి తీయగా ఉంటుంది, పుల్లగా ఉండదు. బంగినపల్లి కూడా తీయగానే ఉంటుంది, కానీ మనం చేసుకునే ఈ రెసిపీకి కొంచెం పులుపు కూడా తగలాలి. అలాగని రసాలు పనికిరావు, రసం బాగా పుల్లగా ఉంటుంది, అంత పుల్లగా ఉండకూడదు. అందుకనండి ఇలా కొంచెంసేపు ఉంచిన తర్వాత మీరు ఒక అరగంట అలా వదిలేసేయండి. వదిలేస్తే మనకి ఇలాగా జ్యూసీ జ్యూసీలాగా కరిగి పంచదార నిమ్మరసం ఇలా ఈ విధంగా వస్తుంది. ఒకవేళ మీ మీ దగ్గర నిమ్మరసం లేకపోతే వెనిగర్ వేసేసేయండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు అరగంట తర్వాత ఒక కళాయి స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు తయారు చేసుకున్న పంచదార నిమ్మరసం మామిడికాయ ముక్కలు ఆ కళాయిలో వేసేసేయండి. నూనె ఏమి వేయనవసరం లేదు, మామూలుగా ఇలా దీంతో సహా అలా వంపేసేయండి. అవి ఉడికించాలి, ఆ పాకంలోనే ఉడికించాలి. అవి ఉడుకుతున్నప్పుడు మీరు దానికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు నేను వేసింది ఉప్పు.
ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోండి. దీనికి పచ్చిమిరపకాయలు వాడకూడదు, అందుకని కారం వేస్తున్నాను. మనం మిరపకాయల కారం ఉంటుంది కదా, ఆ కారం కూరలో కారమే అది వేసుకోండి. కారం మాత్రం మీ ఇష్టం, కారం ఎంతున్నా మనకి నచ్చుతుంది. ఎందుకంటే ఇది మామిడి తీపి, ఇందాక నిమ్మరసం వేసాము పులుపు, ఇప్పుడు కారం. ఈ మో ఈ కాంబినేషన్లో ఆ ఉప్పు వేస్తాము. ఈ కాంబినేషన్లో మీకు అసలు ఇవి చాలా బాగుంటాయండి. ఇది అసలు విడిపోని ముక్క కూడా విడిపోదు. మనం ఎంతసేపు అలాగ ఉడికించినా కానీ ముక్క చెదిరిపోవడం, విడిపోవడం అలాంటి ఇలాంటివి ఏమి ఉండవండి. చాలా బాగుంటుంది. ఇది ఒకటి. అందుకనే ఈ ఈ కాయ బంగినపల్లి కాయ రెండు ఈ విధంగా యూస్ చేస్తాం. దీనికోసం మాత్రమే వాడుకుంటాం. ఈ కాయల కోసం మేము ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తామండి. అంత బాగుంటుంది ఈ రెసిపీ. ఇలా చూసారుగా, ఆ ఘాట్లు ఎందుకు పెట్టుకున్నామంటే లోపలికి వెళ్ళి ఉడకడం కోసం, ఆ పులుపు కారం తీపి అన్నది దానికి పట్టడం కోసం. కాయ కొంచెం పెద్దది కదా, ఇలా సన్నగా గీట్లు పెట్టుకుంటే ఆ కాయ లోపలికి దిగి మనం తినేటప్పుడు రుచి వస్తుంది. పాకం బాగా చిక్కబడిన దాకా మీరు అలా ఉడికించండి, మీడియంలో పెట్టుకొని, హైలో వద్దు లోలో వద్దు. చూసారు కదా, ఈ విధంగా ఇలా పాకం మనకి బాగా చిక్కబడాలి. చిక్కపడి ఆ ముక్కలకి అంటుకోవాలి. నేను మీకు చూపిస్తాను చూడండి. మీకు మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు మీకు నిజంగా చాలా చాలా thanks అండి. ఈ విధంగానే సపోర్ట్ చేయండి. మీకు నచ్చినయే పెడతాను, అప్లోడ్ చేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా రెండో సైడ్ కూడా తిప్పేసుకొని ముక్కలన్నీ కూడా ఆ విధంగా బాగా పంచదార పాకంలో దిగేలాగా వేపుకోండి. ఇదిగోండి చె పాకం చూడండి ఎంత చిక్కబడిందో, చిక్కబడి ఎర్రగా వచ్చింది కదా. ఇప్పుడు గరం మసాలా పొడి ఒక్క స్పూన్ వేసుకోండి. గరం మసాలా అంటే చికెన్ మసాలా కాదండి, ధనియాలు జీలకర్ర మామూలుగా మనం ఏవైతే వేసుకుంటామో ఆ పొడి, కూరల్లో చల్లుకుంటూ ఉంటాం కదా, ఆ పొడి వేసేసేయండి. ఒక్క స్పూనే వేసి కలపండి బాగా. కలిపిన తర్వాత ఈ ఆల్రెడీ మనకు చిక్కబడిపోయింది, పంచదార చిక్కబడింది. కానీ పంచదార గట్టి పడదండి. అక్కడ విశేషం ఏంటంటే గట్టిగా ముద్దలాగా పాకం వచ్చేయడం, మన ఇబ్బంది పెట్టడం అలాంటివి ఏం ఉండవు. ఎవరైనా కొత్తగా ట్రై చేసే వాళ్ళైనా కానీ ట్రై చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఎవరికి ఇబ్బంది పెట్టదు ఈ రెసిపీ అయితే మాత్రం. కొన్ని రెసిపీస్ టార్చర్ చూపిస్తాయి, తినాలని చేసుకుంటామా నరకం అంటే ఏంటో చూపిస్తాయండి. అబ్బా ఎందుకు చేసామబ్బా, ఒక యాభై రూపాయలు ఇచ్చి బయట తెచ్చుకుంటే అయిపోను, ఈ బాధ ఏంటి అని అనిపిస్తుంది. అంతే కదండి ఎవరికైనా. కానీ ఈ రెసిపీ అట్లా అనిపించదు, మీరు చేసుకొని చక్కగా తినొచ్చు. నేను చూడండి పాకం చిక్కబడిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని ఆ పాకంతో సహా తీసుకొని ప్లేట్లో వేసుకుంటున్నాను. అబ్బా ఎంత బాగుంటుందో, ఇలా పట్టుకుంటే అండి చిన్న బేబీని పట్టుకున్నట్టుగా స్మూత్గా ఇలా జారిపోతూ ఉంటుంది. చల్లారిన తర్వాత మాత్రమే మీరు వాటిని టచ్ చేయండి. ఎందుకంటే పాకం కదా, వేడి వేడి పాకం అనుకోండి మన వేళ్ళు బొబ్బలు వచ్చేస్తాయి. అది జాగ్రత్త గుర్తు గుర్తుపెట్టుకొని మీరు కొంచెం చల్లారిన తర్వాత నేను ఇప్పుడు ముట్టుకొని చూపిస్తాను చూడండి. ఫ్యాన్ కింద పెట్టాను కొంచెం సేపు, పెట్టిన తర్వాత ఇదిగోండి నేను టచ్ చేస్తున్నాను. మీకు ఎక్కడ మనం కట్ చేసిన సన్నటి సారలన్నీ కూడా విడిపోతాయేమో అని భయం లేదు. దీనికి తొక్క కూడా తీయవసరలా. ఒకవేళ కొంతమంది తొక్క తినడం ఇష్టం లేదు అనుకుంటే తీసేయండి, ఏం పర్వాలేదు, నష్టమేం లేదు.
తీయకపోయినా పర్వాలేదు, కొబ్బరి మాడు కాబట్టి. ఇదిగోండి ఈ విధంగా పొరలు పొరలుగా వచ్చి లోపలికి బెల్లం అంటే పంచదార, తీపి, ఉప్పు, అలాగే పులుపు, కారం లోపలికి వెళ్ళండి. అబ్బాయి ఎంత బాగుంటుంది మజ్జిగ అన్నంతో పొద్దున్నే గనక తింటే అసలు ఒక్కొక్క ముక్క నంచుకొని తింటే ఇంకేం అవసరం లేదు, ఆ రోజంతా హాయిగా ఉండొచ్చు, అంత బాగుంటుందండి. ఈ విధంగా మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి అన్ని పొరలు కూడా మీకు తీసి మరీ చూపిస్తున్నా, ఎందుకంటే ఎక్కడా కూడా మీకు ఏది వీడియో కూడా స్కిప్ చేయలేదు నేను. ఎందుకంటే నేను చేసిన వీడియో జెన్యూన్గా ఉండాలి, అది మీరు చేసుకుంటే మీకు మనీ వేస్ట్ అవ్వకూడదు, టైం కూడా వేస్ట్ అవ్వకూడదు, అంతే కదండి. అందుకని నేను మీకు ఎక్కడా క్లిప్ అన్నది మిస్ అవ్వకుండా వీడియో తీసి షూట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా తయారైపోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా పాకం మిగిలింది. ఆ కొద్దిగా పాకాన్ని ఆ పైన ఆ ముక్కలు ఉన్నాయి చూసారా, ఆ ముక్కల పైన వేసేసేయండి, ఏం పర్వాలేదు, పాకమే కదా, మనం ఇంకా తింటాం, ఇంకా స్వీట్గా ఉంటుంది అంతే. ఈ విధంగా నేను వేసేసుకున్నానండి. ఇది నిల్వ కూడా ఉంటుంది, మీరేం టెన్షన్ ఏం పడిపోనవసరం లేదు, చాలా రోజులు నిల్వ ఉంటుంది ఈ విధంగా చేసి పెట్టుకుంటే. మీకోసం రేపు సూపర్ రెసిపీ చేసి పెడుతున్నానండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూడండి, రేపటి వీడియో కూడా చాలా బాగుంటుంది. అది కూడా నాకైతే ఆ వీడియో కూడా బాగా నచ్చింది. టేస్ట్ చేస్తే ఇది ఎలా ఉందో అంతకన్నా రెట్టింపు స్వీట్తో అది తయారై వస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.